వార్తల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు Abhaya News చానెల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Abhaya News కు స్వాగతం. ముఖ్యాంశాలు. తంబళ్లపల్లిలో జయచంద్రారెడ్డి విస్తృత పర్యటన. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ సహా పలు కార్యక్రమాల్లో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్. ముగిసిన వేసవి క్రీడా శిక్షణ. రాయచోటి శ్రీ సాయిలో ముగింపు కార్యక్రమం. ఖరీఫ్ పంటలపై రైతులకు అవగాహన. కలికిరి కృషి విజ్ఞాన్ కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు. టమోటా ధరల్లో కనిపించని మార్పు. అంగళ్లు, మదనపల్లి మార్కెట్లలో ధరలివే. పొగాకు రహిత సమాజాన్ని నిర్మిద్దాం. ప్రపంచ పొగాకు రహిత దినోత్సవం సందర్భంగా మిట్స్ వైస్ ప్రిన్సిపల్ స్పష్టం. మదనపల్లి సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ విభాగాల ఆధ్వర్యంలో శనివారం ప్రపంచ పొగాకు రహిత దినోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్ మాట్లాడుతూ పొగాకు వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించారు. ఆరోగ్యకరమైన జీవనానికి పునాది వేయాలని విద్యార్థులకు సూచించారు. పొగాకును ఏ రూపంలో వినియోగించినా అది గుండె, ఊపిరితిత్తులతో పాటు శరీరంలోని ప్రతి కణాన్ని ప్రభావితం చేస్తుందన్నారు. కార్యక్రమంలో ఆయనతో పాటు N C C lieutenant doctor Naveen Kumar, N S S coordinator Rajesh తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజులు కొనసాగిన వేసవి క్రీడా శిక్షణా కార్యక్రమాల ముగింపు కార్యక్రమం శుక్రవారం రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడా రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని, క్రీడాకారుల అభివృద్ధికి సహకరిస్తోందన్నారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించి రాష్ట్రానికి గౌరవం తీసుకురావాలన్నారు.
రాబోయే కాలంలో కూడా ఈ స్పోర్ట్స్ను ఒక ఛాలెంజ్గా తీసుకోవాలా. కేవలం చదువుకుంటే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది. ఫిట్నెస్ లేకుంటే లైఫ్లో ఓ డెబ్బై ఏళ్ళు ఉండవలసిన వాడు యాభై ఏళ్ళకు వాళ్ళకు ఆరోగ్య సమస్యలు ఎత్తేటప్పుడు ఇప్పుడు స్పోర్ట్స్ను క్యారిక్యులంగా తీసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అయితే తప్పకుండా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలే కాదు ఉద్యోగ అవకాశాలే వాళ్ళ మెంటల్.
అనంతరం శిక్షణలో పాల్గొన్న వ్యాయామ ఉపాధ్యాయులకు చెక్కులు, మెమెంటోలు అందజేశారు. కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా sports development officer, Shri Sai engineering కళాశాల assistant director doctor M Sudhakar Reddy, principal doctor V Balaji, అధ్యాపకులు, క్రీడాకారులు పాల్గొన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం తెట్టులో శనివారం వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖల ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. వికసిత కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా కలికిరి కృషి విజ్ఞాన కేంద్రం వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ కె మంజుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు మాట్లాడుతూ ఖరీఫ్లో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. కార్యక్రమంలో డాక్టర్ మంజులతో పాటు doctor Madhuri, doctor A Srinivasulu, Eshwar Naik, Shivashankar, doctor K Naveen, A O Radha, T D P మండల ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్ తదితరులు పాల్గొన్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి శనివారం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. ఒకటో తేదీ ఆదివారం అయినందున రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పింఛన్లను శనివారమే పంపిణీ చేయాలని నిర్ణయించినందున శనివారం ఉదయం ములకల చెరువు మండలం బురకాయలకోట పంచాయతీ తుమ్మలవారిపల్లె, బి కొత్తకోట మండలం గోళ్లపల్లి పంచాయతీ చీకుచెట్టుపల్లి, కురబలకోట మండలం తెట్టు పంచాయతీ దొమ్మన్నబావి గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. హృద్రోగ సమస్యతో బాధపడుతున్న దొమ్మన్నబావి కాలనీకి చెందిన టీడీపీ సీనియర్ కార్యకర్త బోడిబండ నరసింహులును పరామర్శించారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తాగునీటి బోరుకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ చోరీకి గురై మూడు నెలలు కావస్తోందని, ఇంతవరకు దాన్ని అమర్చకపోవడంతో తాగునీటి సమస్య ఉన్నట్లు స్థానికులు ఆయన దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే సమస్య పరిష్కరించాలన్నారు. అదేవిధంగా స్థానికుల కోరిక మేరకు పశువులకు తాగునీటి తొట్టెలు, రామాలయ నిర్మాణానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
ఇప్పుడు ఈ కాలనీలో యాడ డీకేటీ ల్యాండ్ ఉంది, లేకపోతే వీళ్ళు చూపించే ల్యాండ్ యాడ ఉందో చూసుకొని ఐదు సెంట్ల స్థలము నాకు సర్వే నెంబర్తో విఆర్ వద్ద స్కెచ్ చేసి నేను వీళ్ళు ఖచ్చితంగా గుడి ఖచ్చితంగా చేస్తాం తల్లి. మీకు ఏం కావాలో అది చేయడానికి ఏమో ఉండేది, చేపిస్తాం తల్లి, చేపిస్తాం. రాజేష్ ఇది కొంచెం నోట్ చేసుకోండి. ప్రముఖ బాయ్ దగ్గర రామస్వామి గుడి ఎండోమెంట్ పెట్టండి ప్రపోజల్. వీళ్ళు ఆ లోపల ఏం కావాలో డాక్యుమెంట్ అడిగి చంద్రశేఖర్ చెప్పు. ఇది రెండు మళ్ళీ అన్న శివ అన్నతో వీళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మీరందరూ కోఆర్డినేట్ చేసుకుని ఆ డీటెయిల్స్.
మా వాడు కొంచెం ముందర ఉన్నాడు చూడండి. ఇట్లా ఇట్లా.
బురకాయలకోటలో టీడీపీ నాయకులు Vijay Kumar, unit incharge Sudhakar Naidu, booth incharge Maula, గ్రామ అధ్యక్షులు రామకృష్ణ రాజులను వారి ఇళ్లకు వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. పార్టీ బలోపేతానికి అందరూ కలిసిరావాలని ఈ సందర్భంగా జేసీఆర్ పిలుపునిచ్చారు. అనంతరం ములకల చెరువులో తాగునీటి పైప్ లైన్కు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమాల్లో ఆయనతో పాటు M P D O Harinarayana, market market committee మాజీ వైస్ చైర్మన్ కెవిరమణ, మాజీ సర్పంచ్ ఎర్రగుడి సురేష్, కురబలకోట మండల ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్, చంద్ర, వాసు, శివనారాయణ, గోపి, మోహన్ రెడ్డి, అయూబ్, ఎన్ బాలకృష్ణ, ఫజలు, మద్దిరెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు. మదనపల్లి అంగళ్లు మండీల్లో మే ముప్పై ఒకటో తేదీ శనివారం టమాటో ధరలు కాస్త అటు ఇటు స్థిరంగా కొనసాగాయి. మదనపల్లి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమోటాలు ముప్పై కిలోల క్రేట్ ధర రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు పలకగా, రెండో క్వాలిటీ టమోటాలు నూట ఎనభై నుంచి రెండు వందల యాభై వరకు పలికాయి. శుక్రవారం నాటి ధరలతో పోలిస్తే పెద్దగా తేడా కనిపించలేదు. శుక్రవారం మదనపల్లి మార్కెట్కు పదిహేడు వందల ఎనభై మెట్రిక్ టన్నుల టమోటాలు రాగా శనివారం ముప్పై మెట్రిక్ టన్నులు తగ్గి పదిహేడు వందల యాభై మెట్రిక్ టన్నులకు పరిమితమైంది. శనివారం ముప్పై మెట్రిక్ టన్నులు తగ్గినప్పటికీ ధరలు సైతం ముప్పై రూపాయలు తక్కువే పలికాయి. అదేవిధంగా శనివారం సాయంత్రం అంగళ్లు మార్కెట్లో నూట ముప్పై నుంచి రెండు వందల డెబ్బై వరకు ధర పలికింది.
ఎనభై నాలుగు డెబ్బై ఆరు రెండు ముప్పై రెండు నలభై రెండు నలభై డెబ్బై డెబ్బై ఓ సందులు ఇంకో ఉందా? నూట తొంభై నూట తొంభై నూట తొంభై రెండు వందల రెండు పది రెండు పది రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై జేకే నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై నూట తొంభై నూట తొంభై నూట తొంభై నూట తొంభై.
యాభై దేశం యాభై దేశం.
ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Abhaya News ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.